america దేశం యొక్క ఆవిర్భావాన్ని గురించి చరిత్రలో ఉన్నటువంటి కొన్ని విషయాలను ఈ సమయంలో ధ్యానం చేద్దాం. ప్రస్తుతం ప్రపంచ దేశాలను శాసించగలిగేటువంటి ఏదైనా ఒక దేశం ఉందంటే అది america దేశం అనేది మనందరికీ తెలుసు. ఎడ్యుకేషన్ పరంగా, ఎకనామికల్గా, టెక్నాలజీ పరంగా ప్రపంచంలో నంబర్ 1 స్థానంలో ఉన్నటువంటి ఒకే ఒక దేశం అది america దేశం. ఈ ప్రపంచంలో చాలామంది అమెరికాని ద్వేషించేటువంటి వాళ్ళు ఉన్నారు, అన్ని దేశాల్లో ఉన్నారు. అయితే వారందరూ కూడా కోరుకునేటువంటిది ఏంటంటే వారి పిల్లలు మాత్రం america దేశంలో చదువుకోవాలి, అక్కడ ఉద్యోగాలు సంపాదించుకోవాలి, అక్కడ స్థిరపడాలి, అక్కడ వారి యొక్క సొంత గృహాలను, స్థిర ఆస్తులను కలిగి ఉండాలి అనేటువంటి కోరికను ఈ america శత్రువులందరూ కలిగి ఉంటారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి నాణ్యత ప్రపంచంలో ఇంకెక్కడ కూడా దొరకదు. ఈ america దేశం అనేది ఇంత శక్తివంతంగా, ఇంత నాణ్యంగా ఎదగడానికి ప్రధానమైన కారణాలు ఏంటి, అది ఎలాగా దాని యొక్క ఉనికిలో నుంచి అది ఆవిర్భవించింది అనే విషయాలను గురించి మనం చరిత్రలో తెలుసుకుందాం. america ఖండాన్ని కనుగొన్నటువంటి మొదటి వ్యక్తి క్రిస్టఫర్ కొలంబస్. ఈ వ్యక్తి యూరప్ నుంచి నావిగేటర్గా పనిచేసేవాడు. ప్రపంచంలో అనేక దేశాలను సముద్ర మార్గం ద్వారా ఆయన ప్రయాణం చేసి దర్శించాడు. ఆ క్రమంలో ఆయన తిరుగు ప్రయాణంలో ఈ america ఖండానికి రావడం, దాన్ని కనుగొనడం, అక్కడ ఆ america ఖండమంతా కూడా నిర్మానుష్యంగా ఉండడం చూసి ఆయన యూరప్కి వచ్చిన తర్వాత యూరప్లో ఈ విషయాన్ని అందరికీ వ్యాపింపచేశాడు. నేను ఒక కొత్త ప్రదేశాన్ని చూశాను, అది చాలా అందమైన దేశంగా ఉంది, అక్కడ మనుషులు ఎవరు లేరు అని ఆయన యూరప్లో ప్రకటించిన తర్వాత దాని గురించినటువంటి సమాచారం అనేది మనుషులు మాట్లాడుకుంటూ ఉన్నారు. యూరప్లో ఆ దినాలలో ఒక మతపరమైన సమస్య అనేది సంఘాల మధ్య జరిగించబడుతూ ఉంది. చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం, మార్టిన్ లూథర్ మనకు ప్రొటెస్టెంటిజాన్ని తీసుకొచ్చాడు, సంఘ సంస్కరణ చేశాడు అని మనం అనుకుంటాం. కానీ మార్టిన్ లూథర్ కంటే కూడా అదే స్థాయి కలిగినటువంటి మనుషులు 12 మంది వరకు కూడా ఆయన కంటే ముందు తరాల్లో హతసాక్షులుగా చనిపోయారు. దేని కొరకంటే రోమన్ క్యాథలిక్ సంఘము యొక్క ఆచరణలతో, మతపరమైనటువంటి ఆంక్షలతో వారు విభేదించినటువంటి వ్యక్తులు. కాబట్టి రోమన్ క్యాథలిక్ సంఘం వారందరికీ కూడా మరణశిక్ష విధించింది. వారినే కాదు, ఎవరైనా కూడా క్యాథలిక్ సంఘం యొక్క విశ్వాసాన్ని పాటించకుండా ఒక నూతన విశ్వాసాన్ని తీసుకుని వస్తే ఆనాటి రాజరికపు మతము వారికి మరణశిక్షలను విధించేది.
దాంట్లోనే భాగంగా ఈ 15వ శతాబ్దంలో ఉన్నటువంటి క్యాథలిక్ సంఘములో కొంతమంది నూతన విశ్వాసాన్ని అవలంబించారు. అదేంటంటే క్రీస్తుని మాత్రమే ఆరాధించాలి అనేటువంటి ఒక నూతన విశ్వాసంలో వారు నడిపించబడినప్పుడు వారు చాలా బలంగా విశ్వసించారు, దానికోసం బ్రతకాలని అనుకున్నారు. ఆ విషయాన్ని అధికారులు తెలుసుకున్నప్పుడు అలాంటి విశ్వాసం కలిగిన వారందరిని కూడా గుర్తించి వారందరికీ మరణశిక్ష విధించాలని అధికారులు అనుకున్నప్పుడు ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి వారందరూ కూడా వారి కుటుంబాలతో సహా దాదాపుగా 300 మంది యూరోప్ నుంచి బయలుదేరి వారు ప్రయాణమై కొనసాగించబడుతూ ఉన్నారు. వారు అమెరికా ఖండాన్ని గురించినటువంటి సమాచారం విన్నారు, కానీ ఎలా వెళ్ళాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. కానీ ఆ రాత్రి వారు విశ్వసించినటువంటి ప్రభువైన యేసుక్రీస్తుకు ప్రార్థన చేస్తూ, మేము విన్న ఆ నిర్మానుష్యమైనటువంటి ఆ నూతన ప్రదేశానికి మమ్మల్ని నడిపిస్తే అక్కడ నిన్ను ఘనపరిచి నీ బిడ్డలుగా మేము జీవిస్తాము అని ఆ నూతన విశ్వాసంలో ఉన్నటువంటి వ్యక్తులు అమెరికా ఖండానికి చేరుకున్నారు. వారు అమెరికా ఖండంలోనికి అడుగు పెట్టగానే దేవుని స్తుతించారు, ఘనపరిచారు. చాలా రోజుల తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత వారు చేసినటువంటి మొదటి పని, వారు తమ కోసం గృహాలను కట్టుకోలేదు. మొట్టమొదటిగా దేవుని కొరకు ఒక మంచి మందిరాన్ని అక్కడ కట్టి ఒక మతపరమైనటువంటి స్వేచ్ఛను అనుభవించారు. దేవుని వాక్యం ప్రకారము యేసుక్రీస్తును మనం సేవించాలి, ఆయన కొరకు నిలబడాలి అని తీర్మానించుకున్నారు. వారు చేసుకున్నటువంటి డెడికేషన్, ప్రభువా ఈ దేశంలో మమ్మల్ని ఆశీర్వదించు, నిన్ను ఘనపరుస్తాము అని దేవుని కొరకు నిలబడినటువంటి వ్యక్తులు వారందరూ కూడా. ఆ విధంగా అమెరికా దేశం యొక్క ఆవిర్భావం అనేది ఒక చర్చితో ప్రారంభించబడింది. ఆ దేశంలో మొట్టమొదటిగా కట్టినటువంటి కన్స్ట్రక్షన్ చర్చ్, దేవుని యొక్క మందిరాన్ని అమెరికా దేశంలో నిర్మించారు. ఆ తర్వాత ప్రొటెస్టెంట్లు ఎక్కువగా ఉన్నటువంటి దేశం అది అమెరికా దేశం. ఎందుకంటే అది ఒక మతపరమైనటువంటి విప్లవంగా అమెరికా దేశాన్ని గురించి ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. మత స్వేచ్ఛ కొరకు ఆవిర్భవించబడినటువంటి దేశం. దాన్ని మనం ప్రపంచం యొక్క చరిత్రలో చూసినప్పుడు ప్రపంచ చరిత్ర ఇంకొక విధంగా తెలియచేస్తుంది మనకి. కోలనైజేషన్ అంటే ఒక నూతన అన్వేషణ ద్వారా ఏర్పడినటువంటి ఖండము. ఆ తర్వాత ఇంగ్లాండ్ నుంచి, బ్రిటన్ నుంచి, యూరోప్ నుంచి ఎంతోమంది ఆ దేశానికి రావడం, అక్కడ స్థిరపడడం జరిగింది.
అయితే ఈ అమెరికా దేశం అనేది వారి యొక్క ఫౌండేషన్ అనేది దేవుడి మీదే ఉంచారు. నీవు మమ్మల్ని దీవించని దేవుని వాక్యం చదువుకుంటూ దానికి కట్టుబడి జీవించారు. ఆ తర్వాత ఈ అమెరికా దేశం అనేది యునైటెడ్ స్టేట్స్గా ఫామ్ అయిన తర్వాత ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా అన్నీ కలిపి అది ఒక దేశముగా ఒక రూపకల్పన చేయబడిన తర్వాత దాన్ని పరిపాలించినటువంటి అధిపతులందరూ కూడా క్రీస్తుని ఎరిగినటువంటి దైవభక్తి కలిగిన వారు. ఉదాహరణకు మనం అబ్రహాం లింకన్ చూస్తాం. అలాంటి వారు ఆ దేశాన్ని దేవుని బిడ్డలుగా ఉండి దేవునికి భయపడి ప్రార్థనతో ఆ దేశం యొక్క అభివృద్ధి కొరకు పనిచేశారు. ఆ విధంగా అమెరికా దేశం అనేది దేవునికి ప్రథమ స్థానం ఇచ్చింది. వారు ఇండ్లు కట్టుకోవడానికి బదులుగా మందిరాన్ని కట్టి దేవుణ్ణి ఆరాధించారు. దాని యొక్క స్థితి దేవుడు ఎంత ఉన్నతంగా ప్రపంచంలో నంబర్ 1 స్థానంలోకి తీసుకొని పోయాడో మనం అందరం కూడా చూస్తాం. ఒక 900 సంవత్సరాల వయస్సు కలిగినటువంటి అమెరికా దేశం నేడు ప్రపంచాన్ని శాసించేటువంటి స్థాయికి ఎదిగింది. అది కేవలము దేవుని యొక్క సహాయము, దేవుని యొక్క జ్ఞానము వారికి అనుగ్రహించబడడం చేత వారు ఆ స్థాయికి ఎదగగలిగారు. ఇది అమెరికా దేశము యొక్క ఆవిర్భావంలో ఉన్నటువంటి మతపరమైనటువంటి విషయాలు. తర్వాత ఏ విధంగా అది మార్పు చెందిందో మనందరికీ తెలుసు. అలాంటి భక్తి, అలాంటి విశ్వాసం, దేవుని పైన ఆధారపడేటువంటి మనుషులు ఆ దేశంలో క్రమేణా తగ్గిపోతూ వచ్చారు. దానికి కారణము ఎడ్యుకేషన్ అనేది చాలా ఎక్కువైపోయింది. ఈ భౌతికమైన ప్రపంచానికి సంబంధించిన పుస్తకాలను చదివి చాలామంది దేవునికి దూరం అయిపోయారు. ధనం అధికమైపోవడం చేత, వసతులు అనేవి అధికమైపోవడం చేత మనుషుల విచ్చలవిడితనం అనేది అమెరికా దేశంలో ప్రారంభించబడింది. తర్వాత అధికమైన శృంగార కోరికలను కలిగినటువంటి వ్యక్తులుగా వారు మారిపోయారు. తిండిబోతులుగా, త్రాగుబోతులుగా మారిపోయినటువంటి ఆ దిగజారుడు స్థితికి వారి జీవితాలు నడిపించబడ్డాయి. ఇంకా వారు ఏమేమి చేస్తూ వచ్చారో మనం ఇంకా అలాగే చూస్తూ వచ్చినప్పుడు వారి యొక్క దేశంలో వచ్చినటువంటి దైవ విరోధమైనటువంటి కార్యాలు ఎన్నో చూస్తాం. పురుషులను పురుషులు వివాహం చేసుకోవడం, స్త్రీలను స్త్రీలు వివాహం చేసుకోవడం, ఇలాంటి అవాంఛనీయమైన సంఘటనలు అమెరికా దేశంలో ప్రారంభించబడినప్పుడు దాని యొక్క మహిమ తగ్గిపోతూ వస్తూ ఉంది. మనం ఈ 2025వ సంవత్సరం ప్రారంభంలోని జనవరి మాసంలో మనం చూసాం. కాలిఫోర్నియా రాష్ట్రంలో లాస్ ఏంజల్స్ అడవులలో ప్రారంభమైనటువంటి కారు చిచ్చు ద్వారా వచ్చినటువంటి మంటలు అవి అడవులను దహిస్తూ లాస్ ఏంజల్స్ దగ్గరకు వచ్చినప్పుడు బలమైన గాలులు వీచి ఆ మంటలో ఉన్నటువంటి అగ్ని కణాలన్నీ కూడా వారి గృహాల మీద పడి ఆ పట్టణమంతా కూడా 24 గంటల్లో బూడిదిగా మారిపోయినటువంటి హృదయ విదారకమైన సంఘటన ఈ సంవత్సరం మనం అందరం చూసాం. అది లాస్ ఏంజల్స్లో జరిగించబడింది. అది మనకే అలాగుంటే దాన్ని ప్రత్యక్షంగా చూచినటువంటి వారందరికీ కూడా వారు నిద్రపోతున్నప్పుడు కూడా పీడకలగా వచ్చేటువంటి భయంకరమైన అగ్ని ప్రమాదం, ఇంత ఘోరమైన ప్రమాదం వారి దేశంలో వారి పట్టణాలకి ఈ రోజున జరుగుతూ ఉంది. ఒక మేల్కొల్పు, నశించిపోతున్నటువంటి అమెరికా దేశాన్ని మేల్కొల్పేటువంటి ఒక పిలుపు దేవుని దగ్గర నుంచి ఈ రోజున అమెరికాకు మరలా వస్తూ ఉంది. ఎందుకంటే వారు పలికేటువంటి దైవదూషణకరమైనటువంటి మాటలు ఎన్నో. ఈ మధ్య కాలంలో ఎంతోమంది దేవుని దూషించినటువంటి సెలబ్రిటీలు, ముఖ్యంగా హాలీవుడ్కి సంబంధించిన వారు దేవుణ్ణి దూషించినటువంటి వీడియోలు మనం ఎన్నో సోషల్ మీడియాలో చాలా ఎక్కువగా చూసాం. కాబట్టి దేవుణ్ణి తృణీకరించడం ద్వారా వారి దేశం యొక్క నాశనం అనేది ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు ఆ దేశం యొక్క ఆవిర్భావంలో దేవునికి ప్రథమ స్థానం ఇవ్వడం ద్వారా అది ప్రపంచంలో నంబర్ 1 స్థానంలోనికి దేవుడు దాన్ని తీసుకొచ్చాడు. ఈరోజు దేవుణ్ణి దూషించడం ద్వారా, దేవునికి వ్యతిరేకంగా బ్రతకడం ద్వారా అమెరికా దేశం యొక్క శక్తి క్షీణించిపోతున్నట్లుగా మనం చూస్తున్నాం. దాని మహిమ క్షీణించిపోతూ ఉంది. అది శాపానికి గురవుతుంది. ఒక విధంగా మనం చెప్పాలంటే బైబిల్లో మనం చదువుకున్న సొదొమ గొమొర్రా అగ్ని గంధకాల చేత కాల్చబడి మట్టితో సహా బూడిదిగా మారిపోయినటువంటి సందర్భాన్ని, కానీ ఈరోజు ఈ సంవత్సరం లాస్ ఏంజల్స్ సిటీలో దాన్ని మనం ప్రత్యక్షంగా చూసాం. అగ్ని చేత కాల్చబడింది, సమూలంగా నాశనం చేయబడింది. ఈ లాస్ ఏంజల్స్ పట్టణానికి ఒక పేరుంది, పాపపు పట్టణము. అమెరికా దేశంలో రెండు పాపపు పట్టణాలు ఉన్నాయి. ఒకటొచ్చి లాస్ వేగస్, ఇది నవేడా రాష్ట్రంలో ఉంటుంది. తర్వాత ఈ లాస్ ఏంజల్స్ అనేటువంటి పట్టణము కాలిఫోర్నియాలో ఉంటుంది. ఇవి రెండు కూడా పాపపు పట్టణాలుగా అమెరికా దేశంలో పిలుస్తారు. ఈ అమెరికా దేశంలో ఈ రెండు పట్టణాల్లోనికి ఎవరైనా కొత్త వారు ఎంటర్ అవుతూ ఉంటే వారికి రోడ్డు పక్కన కొన్ని బోర్డులు కనబడతాయి. Way to hell, way to sin city, ఈ విధంగా ఎన్నో రకాల బోర్డులు కనబడుతూ ఉంటాయి. ఇది పాపపు పట్టణానికి మార్గము, ఇది నరకానికి మార్గము అని ఆ పట్టణాల్లోకి వెళ్తున్నప్పుడు పక్కన బోర్డులు పెట్టుంటారు చాలామంది దేవుణ్ణి ఎరిగినటువంటి వ్యక్తులు.
అంటే ఆ పాపం అనేది ఆ దేశంలో ఎంత విస్తృతంగా విస్తరించిందో, చివరికి ఆ దేశాన్ని అంత స్థాయికి తీసుకుని పోయినటువంటి దేవుణ్ణి వ్యతిరేకించే స్థితిలోకి అమెరికన్స్ నేడు వచ్చారు. కాబట్టి దాని ప్రారంభం ఎంత వైభవంగా ప్రారంభించబడిందో దాని నాశనం కూడా అదే విధంగా ఈ రోజున అమెరికా దేశానికి జరిగించబడుతుంది. ఆ రోజు ప్రారంభాన్ని మనం చూడలేకపోవచ్చు, కానీ ఈ రోజున దాని యొక్క అంతాన్ని మనం చూస్తున్నాం. దేవుణ్ణి దూషించి దేవునికి వ్యతిరేకమైనటువంటి దైవ దూషణకరమైన మాటలను బట్టి అమెరికా దేశం క్షీణించిపోతుంది. ప్రియమైన వీక్షకులారా, ఆలోచించేయండి. ఒక పట్టణం కావచ్చు, ఒక దేశం కావచ్చు, ఒక వ్యక్తి కూడా కావచ్చు, తన జీవితాన్ని దేవునికి ప్రథమ స్థానం ఇచ్చి ఆయన ఘనపరిచి ఆయన కోసం బ్రతికినప్పుడు ఒక వ్యక్తిని దేవుడు అదేవిధంగా ఆశీర్వదిస్తాడు. కానీ దేవుణ్ణి వ్యతిరేకించి దేవునికి దైవదూషణకరమైన మాటలతో ఆయన దూషిస్తూ ఒక మనిషి బ్రతికినప్పుడు ఆ మనిషి జీవితం కూడా ఈ విధంగా నశించిపోతుందని తెలియచేయడానికి దేవుడు మనకు ఒక ఉదాహరణ ఈ సంవత్సరం మొదటి వారంలోనే మనందరికీ దేవుడు చూపించాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యం మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 30వ వచనంలో చెప్పబడినటువంటి మాట, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారముందుతురు అని దేవుని యొక్క అద్భుతమైన మాట. కాబట్టి అన్నీ మన కళ్ళ ముందు కొన్ని చరిత్రలో కనపడుతున్నాయి, కొన్ని వర్తమానంలో కనపడుతున్నాయి. కాబట్టి మన జీవితాలకు ఈ యొక్క విషయాలన్నింటిని కూడా అప్లై చేసుకుందాం. దేవునితో మనము విశ్వాసంగా నమ్మకంగా కొనసాగినప్పుడు మనలో అన్ని రకాల వృద్ధి రేటు అనేది పెరుగుతూ ఉంటుంది. కానీ దేవునికి అవమానకరమైన జీవితాలు, దైవదూషణపరమైన మాటలు, జీవితాలు మనం జీవిస్తే లాస్ ఏంజల్స్ లాగా ఒకరోజు మన జీవితాలు అగ్నిలో కాల్చబడతాయి. కాబట్టి చరిత్రలో చూసాము, ఇప్పుడు మన కల్లారా చూస్తున్నాం. కనుక మన జీవితంలో దేవునికి విరోధంగా జీవించకుండా ఆయన పైన నమ్మకం ఉంచి జీవించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఆమేన్.